కిన్నెర వారు ఒక వెబ్సైట్ని ప్రారంభించాలని చెప్పని సంకల్పించడం, ఆ వెబ్సైట్ని, కిన్నెర వెబ్సైట్ని అక్కినేని గారు ఆవిష్కరించాల్సిందిగా మనవి. ఇప్పుడు ఆ వెబ్సైట్ ఆవిష్కరణ.
మా కిన్నెర ఎదుగుదలకి ముఖ్య కారకులు మా కిన్నెర వ్యవస్థాపక అధ్యక్షులు ఎం ఎంవి నారాయణరావు గారు అయితే, ఇన్ని వేల కార్యక్రమాలు చేయడానికి కారకులు మాకు ఆశీస్సులు అందిస్తున్నటువంటి డాక్టర్ akkineni nageswarao గారు. వారి చేతుల మీదుగా మా కిన్నెర వెబ్సైట్ని మేము ప్రారంభించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఆ వెబ్సైట్ని ప్రారంభించవలసిందిగా డాక్టర్ akkineni nageswarao గారిని కోరుతున్నాను.
అక్కడ పెట్టేద్దాం. నాకు వస్తుంది ఫోకస్. అక్కడ ఒకసారి క్లోజ్ వస్తుంది. కిన్నెర దానికి క్లోజ్ స్క్రీన్ నేను పెట్టినా ఆల్రెడీ అట్లనే ఇంకో నాకు వస్తుంది నాకు అంటే అంత వస్తలేదు, ఇంత అయితే వస్తుంది చాలు. ఇగో ఓకే డన్.
ఇప్పుడు అక్కినేని స్వర్ణకంకణ బహూకరణ మిత్రుడు వెంకటరెడ్డి గారికి నిర్వహించాల్సిందిగా మిత్రుడు Voleti Parvateesam గారిని కోరుతాం.
తీరా బాబు స్క్రీన్ అడ్డం పెట్టి
వ్యక్తి వ్యవస్థగా రూపాంతరం చెందడం అనేది చరిత్ర పుస్తకాల్లో మనం చదువుకుంటూ ఉంటాం.
జరపలేదు ఎంత ఇట్లా
కొన్ని దశాబ్దాల కాలంగా అక్కినేని వారిని గమనించడం వల్ల వ్యక్తి వ్యవస్థగా రూపాంతరం చెందడం ఏమిటో కన్నులారా వీక్షించాం మనం.
ఇగో ఇట్లా నేను ఇట్లా పెట్టమని లేదు, నేను ఇట్లా పెట్టమైనా ఏం లేదు, అది దీపం రానియకంటే జరపలేదు, నేను జరపలేదు.
అటువంటి వ్యక్తి వ్యవస్థగా రూపాంతరం చెందాడన్న అంశానికి సాక్ష్య రూపమే డాక్టర్ akkineni nageswarao గారు. ఆ కారణంగానే జంట నగరాలలో చాలా సంవత్సరాల నుంచి ఎన్నో సంస్థలు వారి పేరిట ఒక స్వర్ణ కంకణ బహుమానాన్ని అనేక రంగాలలో కృషి చేస్తున్న లబ్ధ ప్రతిష్టలకు అందచేయడం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉన్నది. నిజానికి ఈవేళ ఈ స్వర్ణ కంకణాన్ని అందుకుంటున్న Gudibandi Venkata Reddy గారు కూడా దాదాపు దశాబ్ద కాలం పైనుంచి ఎంతమందో ప్రముఖులకు నాగేశ్వరరావు గారి పేరిట ఏర్పాటు చేసిన స్వర్ణ కంకణ లాంఛనాన్ని ప్రదానం చేస్తూనే ఉన్నారు. అలా వారు అందించిన స్వర్ణ కంకణాల లిస్టులో మద్దాలి రఘురాం గారు ఉన్నారు, ఒక సాంస్కృతిక కార్యకర్తగా నృత్య విభాగంలో ఆ కంకణాన్ని అందుకున్నటువంటి ఉషా గాయత్రి గారు ఉన్నారు. ఈవేళ గుదిబండి వెంకటరెడ్డి గారే ఈ స్వర్ణ కంకణాన్ని అందుకోవడం అనేది మనందరికీ ఆనందం కలిగించేటువంటి ఒక అంశం. గుదిబండి వెంకటరెడ్డి గారి గురించి చెప్పుకోవాల్సి వస్తే, తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు అనేక పురస్కారాల సరసన సాంస్కృతిక సంస్థలకు కూడా ఒక పురస్కారాన్ని ఇవ్వాలని సంకల్పించి కీర్తి పురస్కారాల సన్నివేశాలలో ఒక అంశంగా చేర్చినప్పుడు తొట్టతొలి పురస్కారాన్ని అందుకున్న కీర్తి పురస్కార విజేత గుదిబండి వెంకటరెడ్డి గారు. ఆయన దాదాపు యాభై సంవత్సరాలుగా ఇది సాంస్కృతిక రంగంలో ఆయన అడుగుపెట్టిన స్వర్ణోత్సవ సంవత్సరం. ఈ యాభై సంవత్సరాలుగా సాంస్కృతిక రంగంలో ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ ఉటంకిస్తూ కళనేత అనే ఒక గ్రంథం రావడం, ఆ గ్రంథానికి ఆయన జీవబిందువు కావడం ఒక గొప్ప అంశంగా మనం పరిగణించాలి. ఈ యాభై సంవత్సరాల సాంస్కృతిక జీవనంలో వారు సాధించినటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ఆరాధన అనే సంస్థని, తదనంతరం GVR ఆరాధన కల్చరల్ ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేసి ఎన్నో మందికి ఒక రకంగా సాహిత్యం, సంగీతం, నృత్యం, నాటకరంగం, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఇతర కళారూపాలలో ఉన్నటువంటి మహామహులైనటువంటి కళాకారులందరినీ సత్కరించడం, ఆయా రంగాలకు వారిని పరిచయం చేయడం, వారిని సత్కరించడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ సాంస్కృతిక కార్యకర్తగా సప్తతి వసంతంలో అడుగుపెట్టినటువంటి ఒక మాననీయుడు గుదిబండి వెంకటరెడ్డి గారు. ఈనాడు డాక్టర్ akkineni nageswarao గారి పేరిట ఏర్పాటు చేసిన స్వర్ణ కంకణాన్ని Kinnera Art Theaters ఏర్పాటు చేసిన ఈ ఆనందకరమైనటువంటి సన్నివేశంలో డాక్టర్ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఇతర అతిథులందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో, మీ కరతాళ మధ్య కరతాళ ధ్వనుల మధ్య అందుకోబోతున్నారు. వారికి స్వర్ణ కంకణ లాంఛనాన్ని అందించవలసిందిగా డాక్టర్ akkineni nageswarao గారిని కోరుతూ ఉన్నాం. కళా వశిష్ఠ, కళా తేజ, కళా మైత్రేయ బిరుదులతో ఇదివరకే సత్కరింపబడినటువంటి గుదిబండి వెంకటరెడ్డి గారు సాహితీకిరణం అనే మాసపత్రికకు దాదాపు మూడు సంవత్సరాలుగా గౌరవ సంపాదకులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వినూత్నమైనటువంటి విలక్షణమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడంతో పాటుగా తనకి ప్రతి నెల అందేటువంటి పెన్షన్లోని కొంత మొత్తాన్ని కేవలం కళారంగ అభివృద్ధికి, కళాకారులను సత్కరించడానికి వినియోగింపచేయడం అనే ఒక గొప్ప లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నారు డాక్టర్ గుదిబండి వెంకటరెడ్డి గారు.
డాక్టర్ akkineni nageswarao గారి ఎనభై తొమ్మిదవ జన్మదినోత్సవ సందర్భంగా స్వర్ణ కంకణ బహూకరణ గుదిబండి వెంకటరెడ్డి గారికి డాక్టర్ నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య.
చందు, దీనికి ఐరస్ తగ్గివా చందు? ఐరస్ తగ్గి దీనికి. నా కెమెరా, నా కెమెరా, నా కెమెరా. డార్క్ వస్తుంది చూడు. ఒకటే తిప్పేయి. బస్.
ఇప్పుడు ఖుషి ఖుషిగా నవ్వుతూ సీడీ ఆవిష్కరణ.
జల్దీ
పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో ఇద్దరు మిత్రులు సినిమాలో దాశరథి గారు రాసినటువంటి పాట ఖుషి ఖుషిగా నవ్వుతూ ఈనాటికి కూడా చిరస్థాయిగా నిలబడేటువంటి పాట అది.
వేసినావా?
అందులో akkineni nageswarao గారు డబుల్ యాక్షన్ చేసినటువంటి ఇద్దరు మిత్రులు వారే. మొట్టమొదటి తెలుగులో డబుల్ యాక్షన్ చేసింది akkineni nageswarao గారే. అక్కడితోనే ప్రారంభం. తెలుగులో హీరోగా డబుల్ యాక్షన్ అదే ఫస్ట్. ఆ ఫస్ట్ కూడా వారికే. ఆ ఫస్ట్ వచ్చినట్టు ఫస్ట్గా ఉన్నటువంటి ఆ చిత్రంలో ఉన్నటువంటి ఖుషి ఖుషిగా నవ్వుతూ సీడీ సీడీ ఆడియో ఆవిష్కరణ చేయాల్సిందిగా విజయబాబు గారిని కోరుతున్నాను. ఈ సీడీ ఆవిష్కరణ జరుగుతున్న సందర్భంగా మిత్రుడు శ్రీ ఎస్వి రామారావు గారు ఆ సీడీని పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
క్రైమ్ అయింది అది న్యూస్ అంటే నీకు అక్కినేని నాగార్జున తెలవా? నౌకరానంక నాగార్జున నీకు తెలవా? నాగార్జున తెలవా? నాగార్జున అని తండ్రి తెలవా నీకు?
సిడి రూపొందించినటువంటి వినోద్ బాబును సత్కరించవలసిందిగా నాగేశ్వరరావు గారిని కోరుతున్నాను. రూపశిల్పి ఎస్వి రమణారావు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పటి వరకు చక్కటి పాటలు వినోద్ బాబుతో పాటు పాడినటువంటి గీతాంజలి గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
సభ ముందు చక్కటి కూచిపూడి నృత్య ప్రదర్శన ఇచ్చినటువంటి కుమారి నీరజ నీరజని సత్కరించవలసిందిగా నాగేశ్వరరావు గారు, అలాగే కుమారి వాసవిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాను. మాకు సభా సమన్వయం చేసిన Dr Voleti Parvateesam గారిని సత్కరించవలసిందిగా నాగేశ్వరరావు గారు కోరుతున్నాను. వాద్య సహకారం అందించిన శివశంకర్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు రిలీజ్ అయినటువంటి సీడీలో తబలా, డోలక్, బాంగో డ్రమ్స్ ఇవన్నీ ప్లే చేసినటువంటి శివశంకర్ గారు. మీరు వింటే ఒరిజినల్ మ్యూజిక్ దానికోసం చాలా ట్రై చేస్తాం, దగ్గరలో ఉండాలని చెప్పి శివశంకర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అమెరికాలో న్యూయార్క్లో ప్రదర్శించినటువంటి తొమ్మిది నిమిషాల డాక్యుమెంటరీ పిలిగ్రిమ్స్ ప్రోగ్రెస్, దానికి స్క్రిప్ట్ రాశారు ఆత్మీయ మిత్రులు ఎంవిఎస్ ప్రసాద్ గారు. వారి తరఫున సహకరించినటువంటి వారి శ్రీమతి ఎం సరస్వతి గారికి సత్కారం, సరస్వతి గారు. అలాగే ఆ సీడీకి చక్కని వ్యాఖ్యానం ఇంగ్లీష్లో అందించింది కొత్త పెళ్లి కూతురు ఇటీవలే మా ఎంబీఎస్ గారు అమ్మాయి మంజీరా, చిరంజీవి మంజీరా. అలాగే నేను చేసినటువంటి ఈ మూడు సీడీలకు కూడా నాతో పాటు ఉండి సహకరించి ఎన్నెన్నో చిత్రాలు చూసి నోట్స్ రాసిన నా శ్రీమతి మాణిక్యేశ్వరి. ఇక దాదాపు నలభై ఐదు రోజులు నేను మా మిత్రుడు ఎడిటర్ మదన్ గారి ప్రాణాలు తీశాను. మదన్ గుప్తా గారు, బ్రదర్ ఇలా కాదు ఇలాగా అంటే ఆయన కూడా నాగేశ్వరరావు గారు అంటే వీరాభిమాని కాబట్టి నా యొక్క కోరికను మన్నించి శ్రమను కూడా నలభై ఐదు రోజులు నాతో కూర్చుని మూడు సీడీలు రూపొందించిన ఆత్మీయ మిత్రుడు మదన్ గుప్తా గారు. వెబ్సైట్ రూపొందించినటువంటి మిత్రులు అభినయ్, వెబ్సైట్ రూపొందించిన మిత్రులు అభినయ్. ఇందాక మీరు చూసినటువంటి తొమ్మిది పాటలకే చక్కగా ఎడిట్ చేసినటువంటి ఆత్మీయ మిత్రుడు ప్రసాద్ గారు. Thank you sir. ఒక సినిమా తీయటానికి ఎంత కష్టపడాలో అంత కష్టము పడ్డాను దీనికి. నాగేశ్వరరావు డైరెక్ట్ చేయకపోయినా చేశానంత తృప్తి నాకు మిగిలింది, కృతజ్ఞతలు. మరొక మాట ఈ కార్యక్రమం అంతటికి ఇంపార్టెంట్గా చెప్పాలి. అమెరికాలో ఒక specialist doctor, cardiologist doctor A Srinivasa Reddy గారు, వారు నాగేశ్వరరావుని పరీక్ష చేసిన తర్వాత మీరు హాయిగా మరో పదిసార్లు అమెరికాకు వచ్చేంత శక్తి మీకు ఉన్నది అని చెప్పేసి సర్టిఫై చేశారు. అంతకు మించినటువంటి ఆనందం ఇంకే ఉంటుంది. చాలా.